చెప్పండి అదే ఈ పోరేమైనా తగులుతున్నామంట ప్రేమించొద్దని సతా ఇస్తున్నామంట దాంట్లో కేసేటంట ఏమి సార్ పడిపోయినా police అసలు మీకు పోలీసు ఉద్యోగం ఇచ్చింది అవురా కేసు పెడితే కౌంటర్ ఉండకూడదు నేను చెప్తా రాసుకో ఏం చెప్తావురా

పిలిపించండి పిలిపించండి ఉంటామ్మా సార్ ప్రాబ్లం అయిపోద్దు సార్ పిలవద్దు సార్ ప్లీజ్ సార్ సార్ నేను చెప్పింది అంత చేసుకోండి సార్ నాన్ సంగతి తెలియదు సార్ చెప్పారా

వీడేవాడబ్బా కొడుకే అనుకుంటే వాడే డబుల్ బెడ్డలు ఉన్నాడు కొడుకును పట్టుకొని గుర్త పట్టిరావు సంత ఆమెది కొ దబ్బ పడతే ఎనక పొడ్స్ పడుతుంది ఏయ్ ను ఎంటర్ పొడి చేది నేనే కాల్ చేస్తా పొడి చేస్తా కాల్ చేస్తా పొడి చేస్తా కాల్ చేస్తా పొడ్స్ పడుతుంటా కాల్ చేస్తా పొడి చేస్తా కాల్ చేస్తా అయిపోయా ఏమైందిరా అచ్చిళ్ళు కాల్చిళ్ళు పోయిళ్ళు ఇప్పుడు నేను ఏం చేయాలి കേട്ടോണോ <laughs> <laughs> ఎందుకు పోలీస్ స్టేషన్ అలా రెచ్చిపోయి కొట్టేశారు అది ఇమోషన్ లో రెండు యాక్టింగ్ కోసం రెండు తెప్పలేసాను అదే మనసు పెట్టుకోకరా చూసాను చూశారు అవకాశం దొరికింది కదా తెక్ కొట్టేశారు మీరు ఇంతకీ అమ్మే రోజు బాధరే అమ్మాయి సూపర్ నీ గురించి నాకు తెలియదు కానీ నాకు మాత్రం ఫిక్స్ రా ఆ అమ్మాయి నా కొడలు తండ్రి కొడుకులు ఇలా ఉండడం ఏంటని కంగారు పడకమ్మా నేను రోజులు బ్రతకనమ్మా నాకు అందుకు నేను సంతోషంగా ఉండాలని వాడు నేను కలిసి ముందు ఎదవతింగ్ అనగారు అంత ఒంటిదే నీ సిబ్బంది కొట్టడానికి మాట్లాడుతున్నాడు అంతే కొంచెం చూసి గొప్ప నటుడు పోలీస్ నా స్టైలు డాన్సులు చూసి లవ్లో పడిపోకే ప్లీజే ఇప్పుడు కాదు చాలా బాగుందా మేడం స్లిప్పించుంటాడుగా చూసుకోండి మేము మంది ఎక్కువై పడిపోతే ఈ అడ్రస్ లో తెంచండి